కూర్చో తమ్ముడు, నీకు కూడా టిఫిన్ పెడతా.
హాయ్.
హాయ్ మామయ్య, నా కోసం ఏం తెచ్చావు మామయ్య?
నీకిష్టమైన చాక్లెట్లు తెచ్చానమ్మా.
I thank you.
Manasa, chocolate తర్వాత తిందుగాని ముందు ఈ వడ తిను.
ముందు చాక్లెట్ తింటా, తర్వాత వాడు తింటానమ్మా.
అది కాదమ్మా.
మామయ్య నువ్వైనా చెప్పు.
అలాగే తిందువు గాని ముందు ఈ మామ చెప్పింది వింటావు కదూ?
చెప్పు మామయ్య.
గుడ్. ముందు టిఫిన్ చేసావనుకో బలం వస్తుంది, ఆ తర్వాత చాక్లెట్ తినొచ్చు.
అలా అయితే సరే. అమ్మా నాకింకో వాడి పెట్టు.
సరే,
తినమ్మా.
ఆ చాక్లెట్ పక్కన పెట్టమ్మా. తమ్ముడు, నువ్వు మా కోసం ఎంతని చేస్తావు? మీ బావ పోతూ పోతూ దాన్ని నన్ను తీసుకుపోతే ఎంత బావుండేది. మేమిద్దరం బతికి నిన్ను బాధ పెడుతున్నాం.
అక్క, ఇదేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది? నీలోని నాలోని ప్రవహించేది ఒకే రక్తం. నువ్వేమి పరాయిదానివి కాదు. నిన్ను మానసాన్ని చూసుకోవడం నాకు పెద్ద బరువేమి కాదు. నాకంటూ ఎవరున్నారు చెప్పు? నువ్వు బాధపడి నన్ను బాధ పెట్టొద్దు. ఇంకోసారి నువ్వు నెగిటివ్గా ఆలోచించావనుకో, నా మీదొట్టు. ఏ రోజుకైనా నా మేనకోడల్ని మంచి మనిషిగా చేసి నీ కళ్ళలో ఆనందాన్ని చూడాలనుంది. అంతేకాదక్క, మానసకి మంచి సంబంధం చూసి పెళ్లి చేసే బాధ్యత కూడా నాది.
ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావు, నువ్వు నా తమ్ముడిగా పుట్టావు. అంతా నీ ఇష్ట ప్రకారమే జరిపించు.
అక్క, పక్క పోర్షన్ ఖాళీగా ఉంది, అది అద్దెకివ్వచ్చు కదా. కనీసం ఎంతో కొంత ఖర్చులకు వస్తుంది కదా.
అలాగేరా తమ్ముడు, ఎవరన్నా వస్తే ఇస్తాను.